నమస్కారములు. నెల నెల పెన్షన్ డబ్బులకు సంబంధించి సెప్టెంబర్ నెల డబ్బులు అన్నమాట. ఇప్పుడు పడాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క డబ్బులకు సంబంధించి వికలాంగులకు అందరికీ కూడా, వితంతులకు కానివ్వచ్చు, ఒంటరి మహిళలకు కానివ్వచ్చు, అందరికీ కూడా ఈ యొక్క నెల డబ్బులకు సంబంధించి పడడం అయితే జరిగింది. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క అకౌంట్లో కూడా పడినట్లయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, డబ్బులకు సంబంధించి కూడా పడినట్లయితే తెలుస్తుంది అనమాట. సెప్టెంబర్ నెల డబ్బులకు సంబంధించి అలాగే ఇప్పటికే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది, తెలంగాణలో కొత్త పెన్షన్లు అనేవి అసలు ఎప్పుడు అమలు చేస్తారు, అలాగే ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ అనేది కూడా పెంపు చేస్తామని అయితే మనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు అనమాట. ఈ ఆరు గ్యారెంటీలు ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం కూడా స్పందించడం లేదనమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టు ఎంఆర్పిఎస్ ఆరు నుంచి కూడా చాలా వరకు అయితే మనకు సపోర్ట్ అయితే నిలవడం జరిగిందనమాట. పెన్షన్దారులందరికీ కూడా ఎంఆర్పిఎస్ కమ్యూనిటీలు కానివ్వచ్చు, అలాగే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు పెన్షన్దారులు అందరూ ఏకమై ఎన్నో ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. అంటే కొన్ని కొన్ని ధర్నాలు అయినప్పటికీ కూడా చాలా ఎక్కువ శాతం పైగా చూసుకున్నట్టయితే పెన్షన్దారులు అందరూ కూడా మహాధర్నాలు కూడా పాల్గొనడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరైతే సపోర్ట్గా కూడా నిలవడం అయితే జరిగింది. అటు చూసుకున్నట్టయితే మనకు ధర్నాలలో ఇప్పటి వరకు అయితే మనకు కలెక్టర్ ఆఫీసును ముట్టడి చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ గ్రామ పంచాయతీ యొక్క కార్యాలయాలు కూడా నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అంటే పెన్షన్ పెంపుకు సంబంధించి మీరు అంటే గవర్నమెంట్ అనేది మాకు హామీ ఇచ్చింది కదా, అప్పుడు అంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కదా, సో ఇట్లా కూడా తెలియజేయడానికి అయితే ప్రయత్నించారు అన్నమాట. కానీ ప్రభుత్వం అనేది నిద్రపోయినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే పెన్షన్దారులను అసలు లెక్కనే చేయట్లేదు అనమాట. మరి ఈ యొక్క సీజన్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే చాలా వరకు అయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు. అందులో ఒకటి ఆసరా చేయూత పెన్షన్ అనమాట. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు అనమాట. ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మీకు అందరికీ తెలుసో తెలియదో, పదిహేడు వేల రూపాయల కోట్లు అన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క స్కీముకు సంబంధించి కొంచెం కూడా మహాలక్ష్మి స్కీముకు సంబంధించి కూడా స్పందించడం లేదు. ఎందుకంటే ఇప్పటికే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కంటే ముందే, అంటే ఇప్పుడు మనకు ఈ యొక్క ఎన్నికలు రాకముందుకే మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు కూడా అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో మాటలతోనే సరిపెట్టడం అయితే జరిగింది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే దాని జాడ కూడా అంటే కానరావట్లేదు అన్నమాట. ఇప్పటి వరకు ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కూడా ఆయన ఇప్పటికే నెగ్లెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం అనేది కొంచెం చూసుకున్నట్టయితే నిర్లక్ష్యం చేస్తుందన్నమాట. సో ఖచ్చితంగా కూడా అందరూ కూడా ఇప్పటి వరకు అయితే ఎదురు చూస్తారు. పెన్షన్దారులు అందరూ కూడా చాలా వరకు అయితే ఒత్తిడి చేసినప్పటికీ ప్రభుత్వం అనేది అయితే దిగి రాలేదన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరైతే ఇలానే కొనసాగించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఓకే, ఇంతతో వచ్చేసి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్నమాట. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ముఖ్యంగా వికలాంగులకు అయితే పడినట్లయితే తెలుస్తుంది. మిగతా వారికి చూసుకున్నట్టయితే ఒకటి రెండు తారీఖులో అనేది అందరికీ కూడా పడతాయి అన్నమాట. ముప్పై తారీఖు నుండి ఒకటి రెండు మూడు.